Point number 1, ప్రశాంతమైన నిద్రకు చీకటి చాలా ముఖ్యం. మంచి నిద్ర వలన మన బాడీ రిజువనేట్ అవుతుంది. మనం హెల్దీగా ఉండడానికి ప్రశాంతమైన నిద్ర చాలా ముఖ్యం. Point number 2, melatonin. Melatonin అనే హార్మోన్ చీకటిగా ఉన్నప్పుడు మన శరీరంలో రిలీజ్ అవుతుంది. అప్పుడు మన బాడీ రిలాక్స్ అవుతుంది. మెలటోనిన్ రిలీజ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా చీకటి చాలా అవసరం. మెలటోనిన్ మనకు నిద్రని బాగా వచ్చేలా చేస్తుంది. Point number 3, rod cells. Rod cells మన ఐస్లో ఉంటాయి. రాడ్ సెల్స్ చీకటిలో మనం కదలికను మరియు షేప్ని గుర్తించడానికి యూజ్ అవుతాయి. ఎప్పుడూ లైట్స్ వేసుకుని ఉంటే, మొబైల్స్ పట్టుకుని ఉంటే, స్క్రీన్స్ని చూస్తూనే ఉంటే ఈ రాడ్ సెల్స్ని మనం ఎలా యూజ్ చేసుకుంటాం? రాడ్ సెల్స్ని యూజ్ చేయకపోతే మనకు నైట్ బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంది.